ధనలక్ష్మీ నట్టింట తాండవిస్తుంది. ఈ మూడు రాసుల వారి జాతకం మారనుంది. జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల రాజుగా పేరున్న సూర్యునికి, సూర్య గమనానికి, సన్ ట్రాన్సిషన్ ఎంతో ప్రాముఖ్యత ఉంది. astrology చార్ట్లో మొదటి గ్రహంగా భావించే సూర్యుని గమనానికి చాలా ప్రాముఖ్యత ఇస్తారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదిహేనున సూర్యుడు వృషభం నుంచి మిథున రాశిలోకి ప్రవేశించనున్నాడు. ఈ మార్పు కొన్ని రాసుల వారికి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది, మరికొన్ని రాసుల వారికి కొంత ఇబ్బంది కలిగిస్తుంది. మిథున రాశిలో సూర్యుడి సంచారం వల్ల ముఖ్యంగా మూడు రాసుల వ్యక్తులు అద్భుతమైన ప్రయోజనాలు అందుకుంటారని పండితులు చెబుతున్నారు. వీరికి గతంలో ఉన్న ఇబ్బందులు అన్నీ తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. కొత్త పనుల ప్రారంభానికి సమయం అనుకూలంగా ఉంటుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. సూర్యుని గమనంతో అదృష్టం వరించే ఆ మూడు రాసులు ఏవో చూద్దాం. మిథునం. సూర్యుడు మిథున రాశిలోకి మారడం వల్ల మిథున రాశి వారికి మంచి జరుగుతుంది. ఈ కాలంలో వీరికి అనేక శుభ ఫలితాలు లభిస్తాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. డబ్బుకు సంబంధించిన ఇబ్బందులు తొలగిపోతాయి. కోరుకున్న వస్తువులను కొనుగోలు చేయగలుగుతారు. సమాజంలో వీరి గౌరవం, ప్రతిష్ట పెరుగుతాయి. పనిలో మంచి గుర్తింపు లభిస్తుంది. సింహరాశి. సూర్యుడు మిథున రాశిలోకి ప్రవేశించగానే సింహరాశి వారు పట్టిందల్లా బంగారమే అవుతుంది. వీరి ఆదాయ వనరులు పెరుగుతాయి. వ్యాపారం, వాణిజ్య రంగాలలో వేగవంతమైన అభివృద్ధి కనిపిస్తుంది. దీని ద్వారా సింహరాశి వ్యక్తులు భారీగా సంపాదిస్తారు. ఒక పెద్ద లాటరీ గెలుచుకున్నట్లు వీరి జీవితంలోకి పెద్ద అమౌంట్ వచ్చి పడుతుంది. దీని కారణంగా వీరు ఎంతో సంతోషిస్తారు. ఈ రాశి వారి గౌరవం, ప్రతిష్ట పెరిగే అవకాశం ఉంది. కన్యా రాశి. సూర్యుడి గమనంతో కన్యా రాశి వారికి అద్భుతమైన ప్రయోజనాలు లభిస్తాయి. ఊహించని మార్గంలో ఆదాయం వస్తుంది. గతంలో చేసిన పెట్టుబడులు ఈ సమయంలో మంచి రాబడిని ఇస్తాయి. వివిధ రకాల ఆర్థిక ప్రయోజనాలు కూడా లభిస్తాయి. డబ్బు సేకరించడంలో కూడా సక్సెస్ అవుతారు. ఈ కాలంలో చాలా ఆత్మవిశ్వాసంతో ఉంటారు. కొత్త ప్రాజెక్టులు, వ్యాపారాలను ప్రారంభించడానికి కన్యా రాశికి ఇది మంచి సమయం. వ్యక్తిగత, వృత్తి జీవితంలోనూ వీరు విజయం సాధిస్తారు. కెరీర్లో అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. ఈ కాలంలో వీరి పూర్తి శ్రద్ధ, శక్తి వృత్తి జీవితం మీదే ఉంటుంది. బాస్లు, ఉన్నతాధికారులకు ఫేవరెట్ ఎంప్లాయ్గా మారడానికి ప్రయత్నిస్తారు. చాలా మంది ఈ విషయంలో విజయం సాధిస్తారు. ఈ సమయంలో కన్య రాశి వారి పని సామర్థ్యం, ప్రొడక్టివిటీ పెరుగుతుంది. దీనివల్ల కొలీగ్స్, టీమ్ మెంబర్స్ కు స్ఫూర్తిగా నిలుస్తారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.